Shiva battery works, Darsi Addanki రోడ్లోని శ్రీ లక్ష్మీ గణపతి గుడి దగ్గర స్టేట్ బ్యాంక్ ఏటీఎం ఎదురు. మా వద్ద అన్ని రకముల అమరాన్, ఎగ్జైట్ సంబంధిత బ్యాటరీలు లభించును మరియు ఇన్వర్టర్లు అతి తక్కువ ధరకే లభించబడును. వివరాలకు సంప్రదించండి. ప్రొపరైటర్ బి శ్రీను. మా షాప్ అడ్రస్ దర్శి అద్దంకి రోడ్లోని శ్రీ లక్ష్మీ గణపతి గుడి దగ్గర స్టేట్ బ్యాంక్ ఏటీఎం ఎదురు. మా cell number nine eight four eight one seven double two four zero.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. విజయవాడ ఎస్ఎస్ కన్స్ట్రక్షన్ హాల్లో జరిగిన ఆంధ్రప్రదేశ్ Chamber of Commerce and Industry Federation ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బిజినెస్ ఎక్స్పో కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ Chamber of Commerce zonal chairman Sidda Sudheer Kumar. ఈ కార్యక్రమంలో Chamber of Commerce president Potluri Bhaskar Rao, general secretary B Rajasekhar, కోశాధికారి yes Ankaiah Naidu, Chamber of Commerce and Industry Federation ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.